మనకి డైరెక్టర్ దేవి ప్రసాద్ గారు ఉన్నారు కదా, ఆయన అంతకుముందు ఆయన ఏ సినిమాలకు పనిచేశారు వాటన్నిటితో కలిపి తన పాస్ట్ ఎక్స్పీరియన్స్లు పెడతా ఉంటారు ఫేస్బుక్లో. అవి కొంతమంది కాపీ చేసి లిఫ్ట్ ఇరిగేషన్ పద్ధతిలో వాళ్ళ పోస్టులో పెడతా ఉంటారు. సరే, మనం కొంతమందికి అభ్యంతరం చెప్పినప్పుడు అదేదో ఆ తప్పు మనం చేసినట్టు మనకి రివర్స్లో ఇస్తూ ఉంటారు. కానీ దాని గురించి ఆయనకు కూడా చెప్పాము. ఇప్పుడు విషయం ఏంటంటే, మన సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులందరి కోసం చేసే వీడియోలు ఈ మధ్య సంఖ్య తగ్గిపోయింది. ఎందుకంటే మనం గత మూడేళ్లుగా చేస్తూ ఆ వీడియోల సంఖ్య దాదాపు ఒక 700 వీడియోలు అయ్యి ఉంటాయి. కొత్తగా అంటే కొత్తగా సమాచారం ఏదైనా ఉన్నప్పుడు చెప్దాము అనే ఉద్దేశంతో మాత్రమే ఆగేయం తప్పితే అభిమానంలో ఎక్కడ తరుగుదల ఉండదు. అది పెరిగేదే కానీ రోజు రోజుకి గత విషయాలు తెలిసినప్పుడు. అందులో భాగంగా నిన్న ఆయన పంచుకుంది, దేవి ప్రసాద్ గారు పంచుకున్నది ఏంటంటే, ఇది లిఫ్ట్ ఇరిగేషన్ అనుకుంటే అనుకోండి, కానీ ఆయన చెప్పింది ఆ గూఢచారి 117 అని మన కృష్ణ గారి అభిమానులందరూ గుర్తుండి ఉంటుంది. ముగ్గురు కొడుకులు, కొడుకు దిద్దిన కాపురం, మధ్యలో వచ్చినటువంటి హిట్ సినిమా. మధ్యలో ఇంకా చాలా వచ్చినాయి కానీ ఈ మూడు వరుస మహేష్ బాబు కృష్ణ గారు కలిసి నటించిన వాటిల్లో అందులో పతితమాన బ్యాంగ్ బ్యాంగ్ అని ఒక పాట ఉంది. నేను ఇప్పుడు పలికిన పదాల్లాగా అర్థమయ్యేది అప్పుడు మాకు. నిజంగా లిరిక్స్ కూడా తెలియదు, కానీ ఒక మంచి సూపర్ హిట్ ట్యూన్ అనమాట అది. ఆ సూపర్ హిట్ ట్యూను ఎలా ఆ పాటను చిత్రీకరించారు అంటే, సినిమా అంతా పూర్తయిన తర్వాత ఫస్ట్ ఊటీలో తీసిన తెల్లాదొరలు ఇక్కడికి వస్తే జిల్లైపోతారు టెడిడింగ్ టెడిడింగ్ అనే పాట అయిన తర్వాత, సార్ సూపర్ రెస్పాన్స్ వస్తుంది థియేటర్లో, ఇంకొక పాట కూడా పెడితే బాగుంటుంది మహేష్ బాబు గారి మీద అన్నారట. ఆ అన్నటువంటి సందర్భంలో ఎప్పుడు అంటే ఇక 3 రోజుల్లో సినిమా రిలీజ్ ఉందనగా, ఇక 3 రోజుల్లో సినిమా రిలీజ్ ఉందనగా ఇంకొక పాట చిత్రీకరించాలంటే ఓకే, అన్నీ రెడీగా ఉంటే 3 రోజుల్లో తీయటం పెద్ద కష్టమేం కాదు. కానీ ఎప్పుడైతే ఇక మహేష్ బాబు గారేమో వేరే చోట ఉండటము, తర్వాత కృష్ణ గారు, డైరెక్టర్ గారు వీళ్ళందరూ అనుకున్నప్పుడు ఎలా చేయాలి అంటే అంతా ఒక్క రోజులోనే దానికి సంబంధించిన ట్యూన్ కానీ, లిరిక్స్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ ఇచ్చినటువంటి అంటే చక్రవర్తి గారు నిజంగా మన తెలుగు జాతికి ఒక ముద్దు బిడ్డ. ఆయనకి ఏ పద్మశ్రీలు పురస్కారాలు లేకపోయినా కూడా ప్రేక్షకుల ఆదరణే ఆయనకి రివార్డులు అనమాట. దాదాపు 1100 సినిమాలు అంటారు కానీ 850 సినిమాలు లెక్క తెలిచారు. 850 సినిమాల్లో నటించిన మ్యూజిక్ ఒకటే ట్యూన్ ఇస్తారు ఆయన, ఒకటే ట్యూన్ ఇస్తారు, మళ్ళీ అన్నీ సూపర్ హిట్ అవుతాయి. ఇది ఒక్క టైంలో రిలీజ్ అయినటువంటి సినిమాల్లోని పాటలు ఒకే ట్యూను అన్నీ హిట్ అవ్వటం, అంటే బీట్ ఎక్కువ ఉంటుంది. అట్లానే మెలోడీ ఉండదా అంటే ఉంటుంది, సూపర్ మెలోడియస్ ట్యూన్స్ వస్తారు. జాబిలితో చెప్పును ఆ పాట మ్యూజిక్, ఆ మెలోడీని ఎవరైనా మర్చిపోతారా? లేదు కదా. అలాంటి చక్రవర్తి గారు దీనికి ట్యూన్ ఇచ్చారు. మహేష్ బాబు గారితో ఆ పాటని తీయటము, అది ఎంత హిట్ అయింది అనేది ఆయన దేవిప్రసాద్ గారు పంచుకున్నారు, డైరెక్టర్ గారు. దానికి అప్పుడు ఆయన అసిస్టెంట్గా పనిచేశారు. కోడి రామకృష్ణ గారి దగ్గర ఎక్కువ కాలం పనిచేశారు అనుకుంటా బహుశా, అలా పంచుకున్నారు. ఈ 117కి సంబంధించే మన శివనాగేశ్వరరావు గారు ఒక అనుభవాన్ని పంచుకున్నప్పుడు మనం ఒక వీడియోలో చెప్పాం దాని గురించి. గూఢచారి 117 ఒక వైట్ ఫర్ కోట్ కంపు కొడుతూ ఉన్నా కూడా కృష్ణ గారు నిర్మాతల క్షేమం కోరి లాస్ అవ్వకూడదు అని అదే కోటుతో నటించింది. అలానే ఈ సినిమాకి సంబంధించి మళ్ళీ మహేష్ బాబు గారితో 3 రోజుల్లో రిలీజ్ ఉందనగా పాట మూమెంట్ ఓకే చేయటము, షూట్ చేయటము, దాన్ని వెంటనే మళ్ళీ ల్యాబ్కు పంపించడం, ప్రింట్లు తీపించడం, ఇట్లా యుద్ధ ప్రాతిపదికన అంటారు కదా, ఆ రేంజ్లో ఆ పాటని షూట్ చేశారు. నిజంగానే అది మహేష్ బాబు గారి డ్యాన్స్, ఆ టాలెంట్కి చిన్న వయసులో ఎంతమంది ఫిదా అయ్యారంటే అసలు అప్పట్లో ఆ హై స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడు మహేష్ బాబు గారి పాటల్ని అనుకరించేవాళ్ళు. అది దేవీప్రసాద్ గారు చెప్పినటువంటి ఆ జ్ఞాపకం. బాయ్.